వాడు ఆ కంటైనర్ నుంచి ఎలా తప్పించుకున్నాడు రా?
ఆ తెనాలిగాడు సెల్ ఫోన్ షూలో దాచాడంటనా, దాంతో స్విగ్గీలో 20 బిర్యానీలు ఆర్డర్ పెట్టాడంట. ఆ స్విగ్గీ బాయ్స్ వచ్చి మన కంటైనర్ ఆపి ఆ తెనాలిగాడిని కాపాడారంట. ఇప్పుడు ఏం చేద్దామన్నా?
మటన్ బిర్యానీ స్విగ్గీలో ఆర్డర్ ఇచ్చుకొని బాగా దొబ్బి తినండి. పోండే.
ఒరే ఎదవా, ఏ కిడ్నాపర్కైనా ఏదో ఒక డిమాండ్ ఉంటుందిరా. నీ డిమాండ్ ఏమిటో చెప్పి చావరా.
మా బావ చెప్పాలి.
ఎవరా నీ బావా? నీ బావకు
ఆ పెడుదులే, చెప్తా చెప్తా. ఆ బావ చెప్పు.
కేసు వాయిదా పడింది కానీ జడ్జి గారిని వదిలేయండి.
దర్జీ దొరికాడా? మరి నేను కిడ్నాప్ చేసింది ఎవరిని? సరే నువ్వు ఫోన్ పెట్టే.
ఏం జరిగింది?
మడిచి చెప్తా. సార్, మీరు బట్టలు కుట్టే దర్జీ కాదా?
రేయ్, నేను బట్టలు కుట్టే దర్జీని కాదురా, తీర్పులు చెప్పే జడ్జినిరా.
సారీ సార్, దర్జీ అనుకుని జడ్జిని కిడ్నాప్ చేశాం. మా బావ కూతురి పెళ్లికి బట్టలు కుడతానని ఓ దర్జీ 7 లక్షల రూపాయలు మోసం చేసి పారిపోయాడండి. వాడే మీరు అనుకుని కిడ్నాప్ చేశాం. కిడ్నాప్ అంతా వేస్ట్ అయిపోయింది.
రేయ్, నువ్వు నన్ను జడ్జి అనుకుని కిడ్నాప్ చేసినా బాధపడేవాడిని కాదురా. దర్జీ అనుకుని కిడ్నాప్ చేశావు చూడు, అదెక్కువ బాధగా ఉందిరా.
మిమ్మల్ని కిడ్నాప్ నుంచి రిలీజ్ చేస్తున్నాం, మీరు వెళ్ళిపోండి సార్.
గొడుగు ప్లీజ్.
తీసుకోండి. సార్, దర్జీ గారు సారీ.
ఒరేయ్, ఒకే ఒక్క హెల్ప్ చెయ్యి.
ఏంటి?
కిడ్నాప్ చేశారని ఎవ్వరికీ చెప్పమాకు.
ట్రై చేస్తా.
నేనే ఏదో ఒకటి మేనేజ్ చేసుకుంటాను కోర్టులో.
రేయ్ రండ్రా.
నా హృదయంలో నిదురించే చెలి, కలలలోనే కవ్వించే సఖి, మయూరి వై వయారి వై నేడే నటన మాడి నీవే.
చెప్పు.
వరలక్ష్మి గారి కేసు వాయిదా పడ్డట్టేగా?
పడ్డట్టేగా.
వరలక్ష్మి గారి కేసు నీకొచ్చినట్టేగా?
వచ్చినట్టేగా.
నెక్స్ట్ మన పెళ్లికి లైన్ క్లియర్ అయినట్టేగా?
క్లియర్ అయినట్టేగా.
పెళ్ళయ్యాక మొత్తం డామినేషన్ నాదే. I'm the queen.
మరి నేను?
బానిస.
మీరు ఆ వరలక్ష్మి పక్కనే ఉండి కట్టప్ప బాహుబలి వేసేసినట్టు ఆవిని జైల్లో వేయిస్తారనుకున్నాం సార్.
కానీ ఆ తెనాలిగాడ సమయానికి వచ్చి మన ప్లాన్ మొత్తాన్ని గాలిబుడగని పేల్చినట్టుగా టుప్పున పేల్చేశాడు.
మర్రే
అయినా సముద్రం లాంటి మీ ముందు పిల్ల కాలువ లాంటి వాడెంత?
అలానే ఆ తెనాలిగాడిని మన లైట్ గా తీసుకోకూడదు. ఫాల్స్ విట్నెసెస్ ని పక్కాగా తయారు చేసుకోవాలి.
షూర్ సార్, రేపు సాక్షులు మీ ఇంటికి తీసుకొచ్చేస్తాను. Good evening sir.
Good evening. Good evening.
ఈవిడే మా ఆవిడండి.
తనే లేడీ విట్నెస్ అంటే.
అవును సార్.
కూర్చోమ్మా. రేపు మీరు కోర్టులో చెప్పబోయే సాక్ష్యం పక్కాగా ఉండాలి. అవతల లాయర్ ఎంత కన్ఫ్యూజ్ చేసినా కన్ఫ్యూజ్ అవ్వకండి. కాన్ఫిడెంట్ గా మీరు ఒకే సమాధానం చెప్పాలి. అప్పుడే ఆ వరలక్ష్మికి శిక్ష పడుతుంది. అప్పుడే మనందరం ఈజీగా బయటపడతాం. రేపు కోర్టులో ఏం చెప్పాలో తెలుసుగా నీకు?
రేపు మా ఆయన నేను కలిసి కోర్టుకి వస్తాము. మీరు చెప్పింది చెప్పినట్టు కోర్టులో చెబుతాము.
పాట పాడుతుందేంటి?
మా ఆవిడ మాటను కూడా పాటలాగే పాడుతుంది సార్.
అవునా
సార్? పాట ప్రాబ్లం కానీ సాక్ష్యం సూపర్ సార్.
మేము చెప్పే సాక్ష్యం జడ్జి గారు నమ్ముతారు. అప్పుడు రాజ్యాంగం ప్రకారం ఆవిడికి శిక్ష వేస్తారు.
రాజ్యాంగం ప్రకారం కాదమ్మా, చట్టం ప్రకారం శిక్ష వేస్తా. అయినా కిరణ్ ఎన్నో హస్కీ వాయిస్లు విన్నాను కానీ ఇంత రిస్కీ వాయిస్ ఎప్పుడూ వినలేదు నేను.
సార్, సార్.
అవునమ్మా, నీ పేరేంటి?
మా అమ్మ నాన్న పెట్టింది కమలా పాల్. మా ఆయన ముద్దుగా పిలిచేది బుజ్జి పాల్. మా ఇంట్లో కాఫీకి వాడేది Vijaya Paul.
Kiran take care.
Sir, Yes sir.
రేపు కోర్టులో ఏ పొరపాటు జరగకూడదు.
సార్.
జడ్జ్ కన్ఫ్యూజ్ అవ్వకూడదు.
అలాగే సార్.
అలాగే సార్, వస్తాను సార్.
కిరణ్,
ఉంటాను సార్.
రామ్మా, don't worry sir, నేను చూసుకుంటాను సార్. పదవమ్మా.
ఒరే తెనాలి, దేవుడు ట్విస్టులు చాలా గమ్మత్తుగా ఉంటాయి రోయ్. ఆ చక్రవర్తి గారు ఇదే కోర్టులో నా కళ్ళమ్మ నీళ్ళు తెప్పించాడు రా. ఆడు మామూలు లాయర్ కాదు, చాలా గట్టుడురా. పులితో పోరాడినప్పుడు తెలుస్తుందిరా మనం పులి మేక అని. నా కొడుకు గెలిస్తే చూడాలనుందిరా.
చక్రవర్తి గారు, ప్రొసీడ్ అవ్వండి.
Thank you your honour. Varalakshmi గారు, ఆగస్ట్ 8వ తారీఖు, అదే మర్డర్ జరిగిన రోజు మీరు ఎక్కడున్నారు?
మా ఇంట్లో.
ఏం చేస్తున్నారు?
పడుకున్నాను.
ఆ రోజు మీరు మీ ఇంట్లోనే పడుకున్నారని ప్రూవ్ చేయడానికి ఏదైనా ఎవిడెన్స్ ఉందా మీ దగ్గర?
Objection your honour.
ఇదిగో తెనాలి, జడ్జి గారు అటు అటు చూసి మాట్లాడు.
Sorry your honour, objection.
ఏంటి మీ అబ్జెక్షన్?
Your honour, ఒక మహిళని రాత్రిపూట ఎక్కడ పడుకున్నావని అడగడం మహిళల్ని కించపరిచినట్లే your honour.
Your honour, ఒక మర్డర్ కేసులో ఆడా మగకి తేడా ఏమీ ఉండదు.
Objection overruled.
Thank you your honour. So coming back Varalakshmi గారు, ఆ రోజు మీరు మీ ఇంట్లోనే పడుకున్నారు అని ప్రూవ్ చేయడానికి ఏదైనా ఎవిడెన్స్ ఉందా లేదా?
సాక్ష్యం లేదు.
Point be noted your honour. Okay Varalakshmi గారు, సహజంగా మీలాంటి వాళ్ళ ఇళ్లలో సెక్యూరిటీ పర్పస్ కోసం సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేసి ఉంటాయి. ఆ రోజు మీరు మీ ఇంట్లోనే ఉన్నారని ప్రూవ్ చేయడానికి can you present some camera footage to the court please?
2 రోజుల ముందు మా సీసీటీవీ కెమెరాలు పాడైపోయి దానివల్ల ఫుటేజ్ దొరకలేదు.
Really? Point to be noted again your honour.
మళ్ళీ అబ్జెక్షన్ your honour.
ఏమిటయ్యా నీ అబ్జెక్షను?
Your honour, ఇంట్లో సీసీటీవీ కెమెరా పనిచేయనంత మాత్రాన మర్డర్ చేసినట్టు కాదు your honour.
చక్రవర్తి గారు, Varalakshmi గారు మర్డర్ చేసినట్టు ఏమైనా I witness ఉందా?
Your honour, ఉంది your honour. Can I request two town CI Kiran గారు to please come to the witness box?
Okay, proceed.
So CI Kiran, murder జరిగిన రోజు రాత్రి ఏం జరిగింది?
మర్డర్ జరిగింది సార్.
పంచ
సీరియస్ గానే మర్డర్ జరిగింది సార్.
నోరు మూసుకుని ఏం జరిగిందో సమాధానం చెప్పు. అంటే అదే ఆ తర్వాత ఏమైందో చెప్పమంటున్నాను.
కొండారెడ్డి బురుజు దగ్గర తెల్లవారుజామున 4:20 మర్డర్ జరిగింది సార్. 5:30 నేను అక్కడికి వెళ్ళాను సార్. తెల్లవారుజామున జరగటం వల్ల సాక్షులు ఎవరు లేరు సార్. 7 గంటలకు ఒక జంట ఫోన్ చేసి మేము చూసాము అని చెప్పారు సార్. వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం 8 గంటలకు నేను వెళ్లి వరలక్ష్మి గారిని అరెస్ట్ చేశాను sir.
Thank you.
Sir,
That's all your honour.
Your honour, two town SI గారిని కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను.
అడగండి.
Thank you your honour. Inspector గారు, మర్డర్ జరిగిన రాత్రి ఏం జరిగింది?
సార్, మర్డర్ జరిగింది సార్.
అదే సార్, మర్డర్ జరిగిన తర్వాత ఏం జరిగింది చెప్పండి.
కానిస్టేబుల్ ఫోన్ చేస్తే వెళ్ళాను సార్.
స్టేషన్కి వెళ్ళారా, స్పాట్కి వెళ్ళారా?
స్పాట్కి వెళ్ళాను సార్.
స్పాట్కి ఎన్ని గంటలకు వెళ్ళారు?
7 గంటలకు వెళ్ళాను సార్.
సాక్షులు స్టేషన్కి వచ్చారా, మీకు ఫోన్ చేశారా?
లేదు సార్, నాకు ఫోన్ చేశారు.
4:20 మర్డర్ జరిగితే 7 గంటలకు మీకు ఎందుకు ఫోన్ చేశారు?
సాక్షులు భయపడి ఉండొచ్చు సార్,
మరి 2.5 గంటల తర్వాత భయం పోయిందా?
ఆలోచించుకుని ఉండొచ్చు సార్.
ఓకే సార్, సాక్షులే మీకు ఫోన్ చేశారు. మీ నెంబర్ సాక్షులకి ఎక్కడి నుంచి వచ్చింది సార్?
అది
Please note this point your honour. మీరు వెళ్ళిపోవచ్చు సార్, మీరు వెళ్ళచ్చు సార్.
Your honour, public prosecutor గారు ప్రొడ్యూస్ చేసిన ప్రత్యేక సాక్షిని క్రాస్ ఎగ్జామినేషన్ చేయడానికి మేము అనుమతి కోరుకుంటున్నాను.
Okay, proceed.
నమస్తే సార్.
నమస్కారం అండి.
అనంత్ గారు, వరలక్ష్మి గారు మర్డర్ చేయడం మీ కళ్ళతో మీరు చూసారా?
ఉదయం 4:20 మా నాలుగు కళ్ళతో చూశాను సార్.
ఆ టైంకి మీరు అక్కడ ఏం చేస్తున్నారు సార్?
ఆ రోజు మేం కర్నూలు నుంచి శ్రీశైలం ఘాట్ రోడ్డుగా విజయవాడ వెళ్ళాము.